Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో లేట్ లేకుండా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు పెరిగాయి, స్టాక్ కూడా తక్కువ వచ్చింది. అలాగే ఇంకా ఎంత ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు ఫస్ట్ మార్కెట్ ప్రాసెస్ అయితే తెలుసుకున్నాం. ఈ మార్కెట్ అనేది సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండేవాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే నిన్నటి మీద స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా, ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పదమూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పద్నాలుగో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద స్టాక్ ఏమైనా పెరిగిందా తగ్గిందా క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. స్టాక్ విషయానికి వస్తే పండగ సర్దం పండగ వల్ల కొంచెం స్టాక్ అయితే తక్కువే వచ్చింది ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక కొంచెం అటు ఇటు అయితే పోతున్నాయి. స్టాక్ తక్కువ రావటం వల్ల కొంచెం ధరలు కూడా పెరిగాయి. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక చిన్న బాక్సులు వచ్చిందను వంద రూపాయల నుంచి మూడు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ ఇవి ఇంకా పెద్ద బాక్సులు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర ఏడు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.